M NEWS కి స్వాగతం. కేశవరం గ్రామానికి చెందిన TDP సీనియర్ నేత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు సెక్రటరీ కంటిపూడి శ్రీనివాసరావు పుట్టినరోజు పురస్కరించుకుని MANDAPETA TDP MLA వేగుళ్ల జోగేశ్వరరావును శ్రీనివాసరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అభినందనలు తెలియజేశారు. అలాగే కేశవరం గ్రామంలో కంటిపూడి శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ముందుగా శ్రీనివాసరావు చే కేక్ కట్ చేయించి ఆయనకు శాలువాలు కప్పి పూలదండలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.